హాయ్ అందరికీ. ఈ వీడియో వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది రితిక్ బర్త్డేకి టూ డేస్ ముందు. రితిక్ బర్త్డే కోసం బట్టలు తీసుకొని సత్తెనపల్లిలో దిగిన తర్వాత నాన్న ఉన్నాడని చెప్పాను కదా, నాన్న రితిక్ని తీసుకుని వెళ్ళి ఏం కావాలని అడిగితే పల్లి ఉండలు అలాగే సున్నుండలు కొనిపించుకున్నాడు. సున్నుండలు నేను రితిక్ తినేస్తాము, పల్లి ఉండలు రితికా కోసం. బట్ ఇంటికి తెచ్చిన తర్వాత రితిక మాత్రం నాకు పల్లి ఉండలు గట్టిగా ఉన్నాయి, ఇంట్లో నువ్వు చేసే పప్పు చెక్క చేయమని చెప్పింది నాతో. నేను కూడా పల్లీలు తీసుకొచ్చి వన్ వీక్ అవుతుంది పల్లీ చిక్కీ చేద్దామని, ఇంకందుకని ఈరోజు మొదలు పెట్టాను. సున్నుండలు కూడా చేద్దామని మినప్పప్పు వేయించుదామని కడాయిలో వేసాక గుర్తొచ్చింది. మాకు దగ్గరలో మిల్ అయితే ఉంది కానీ వాళ్ళు మినప్పప్పు వేస్తారో లేదో మిల్కి అని చెప్పేసి డౌట్ వచ్చి ఇంకా తీసేసాను. శనగపప్పు లడ్డూలు చేద్దామని సింపుల్గానే అయిపోతుంది. పల్లీ చిక్కీ కోసం ఒక కప్పు పల్లీలకి ముప్పావు కప్పు బెల్లం పడుతుంది. కరోనాకు ముందు హైదరాబాద్లో ఉన్నప్పుడు ఫస్ట్ టైం చేసిన పిండి వంట, అందుకే అలా గుర్తుండిపోయింది. పల్లీలు వేయడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈ లోపు నేను శనగపప్పు లడ్డు కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక కప్పున్నర ఎండు శనగపప్పు తీసుకున్నాను. అందరికీ ఇవి నచ్చాలని లేదు, బట్ నాకు రితికాకి రితికి ఇవి నచ్చుతాయి, అందుకనే నేను కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని అప్పుడప్పుడు చేస్తాను. చెన్నైలో ఉన్నప్పుడు మందిర్ పీరియడ్కి మాకే ప్రసాదం పెడతారు కాబట్టి అప్పుడేం తీసుకెళ్ళను, కానీ ఎప్పుడైనా బర్త్డేస్, మ్యారేజ్ డేస్ are ఎప్పుడన్నా ఏదైనా స్పెషల్ డేస్ మందిర్కి వెళ్తే మాత్రం ఇవే చేసుకొని తీసుకెళ్తాను, కొంచెం ఫాస్ట్గా అయిపోతుందని. వీడియో తీసి ఫిఫ్టీన్ డేస్ అవుతున్నా ఇన్ని రోజులు ఎందుకు పోస్ట్ చేయలేదంటే ఈ లడ్డూలు చుట్టడం అయిపోయిన తర్వాత కరెక్ట్గా పల్లి చిక్కి పోసే టైంకి రితిక్కి ఒంటి నిండా లైట్గా దురదలాగా వచ్చింది, చిన్న చిన్న గుల్లలు కూడా లేచినాయి. అదే టైంలో నేను అక్కతో కాల్ మాట్లాడుతూ ఉన్నాను, ఇలా ఉంది రితిక్కి అని అంటే అక్క వెంటనే పల్లి చిక్కి వేయొద్దులే సర్ది లేచిందేమో అనింది. అలా సర్ది పోసినప్పుడు పల్లీలు తినకూడదంట కదా, అందుకని పల్లీల వరకు పొట్టు తీసి పక్కన పెట్టేశాను. బట్ లడ్డూలు అయితే అప్పటికే చుట్టేశాను. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కప్పు శనగపప్పుకి హాఫ్ కప్పు కొబ్బరి వేస్తున్నాను. కొబ్బరి కూడా మిక్సీ వేసుకోవాలి. ఇంకా రితిక్ విషయానికి వస్తే కొంచెం పచ్చిగానే అనిపించింది తన బాడీ మీద పుండంతా. బట్ అక్క స్నానం కూడా చేయించొద్దన్నది, కానీ అప్పటి వరకు బాగా ఆడుకొని వచ్చాడు. ఇంకా ఆ ఏరియా వరకు లైట్గా ఆయిల్ రాసి వాటర్ తగలకుండా బాడీ అంతా స్నానం చేయించాను. చేయించిన తర్వాత రితికాది ఎలర్జీ క్రీమ్ ఒకటి ఉంది, అది రాస్తే కొంచెం బెటర్గా ఫీల్ అయ్యాడు. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇవి పంకిన్ సీడ్స్, వాటర్ మిలన్ అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకొచ్చి టూ వీక్స్ పైనే అవుతుంది. రితికా వాళ్ళు ఇంత ముందులాగా ఈ పౌడర్ వేసుకోవట్లేదు అనమాట, పాలు ఉట్టివే తాగుతున్నారు. ఇంకా అందుకని వీటితో ఏమన్నా చేద్దామని తీసుకొచ్చి అలానే ఉంచాను. నేను ఇంకా ఈ లడ్డూలు మిక్స్ చేద్దామని చెప్పేసి ఒక కప్పే వేయించుతున్నాను. అండ్ ఇందులో కొన్ని పిస్తా కూడా వేసాను. జీడిపప్పు బాదం పప్పు మార్నింగ్ టైంలో తినేస్తారు కానీ పిస్తానే తినట్లేదు అని చెప్పేసి ఇందులో వేసేసాను నేను. ఎక్కువసేపు ఏం వేయించలేదు, లైట్గా రోస్ట్ చేస్తే సరిపోతుంది. అండ్ నేను ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయలేదు, జస్ట్ డ్రై రోస్ట్ చేశాను. ఇది కూడా మిక్సీ పట్టుకొని ఆల్రెడీ శనగపప్పు కొబ్బరి వేసుకున్న బౌల్లోని ఇది కూడా వేసుకొని మొత్తం పిండి అంతా కలిసేలాగా చేత్తో కలుపుకోవాలి. నాకు వన్ అండ్ హాఫ్ కప్పు శనగపప్పు, one cup seeds and half cup కొబ్బరికి వన్ కప్పు బెల్లం పట్టింది. అండ్ ముప్పావు కప్పు దాకా నెయ్యి పట్టింది. అండ్ నేను కొంచెం యాలకులు వేసుకున్నాను మిక్సీ వేసేటప్పుడు. పిండి మొత్తం బాగా కలుపుకున్నాక కొంచెం పిండి తీసుకొని అందులోనే ఒక కప్పు బెల్లం వేసుకొని మిక్సీ వేసుకొని అది కూడా బాగా కలిసాక నెయ్యి వేసుకోవాలి. ఉండ చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది నెయ్యి వేసుకోవడం వల్ల. అండ్ ఈరోజు నేను సీడ్స్ వేసాను, కానీ ప్రతిసారి ఆరు మందిరికి తీసుకెళ్ళాలి అనుకున్నప్పుడు జస్ట్ శనగపప్పు, బెల్లం, కొబ్బరి అలాగే నెయ్యి వేస్తాను. దాంతోనే ఉండలు చేస్తాను. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. కొంచెం అటు ఇటుగా ఇలానే ఉంటాయి. సోషల్ మీడియాలో మంచి ట్రోల్ నడుస్తుంది. అన్ని డ్రై ఫ్రూట్స్, సీడ్స్ వేసి దాంతో లడ్డూలు చేస్తున్నారు. దాని మీద ఏం ట్రోల్ నడుస్తుంది అంటే ఈ లడ్డు చేసుకోవడానికి ఏదైనా బ్యాంక్లో లోన్ తెచ్చుకోవాల్సి వస్తుంది అని. మీరు కూడా చూసి ఉండొచ్చు. చూడని వాళ్ళకి అంబానీ లడ్డు అంటే వచ్చేస్తుంది యూట్యూబ్లో. ఆ లడ్డూకి ఆ పేరు ఎలా వచ్చిందో నాకు కూడా తెలియదు, జస్ట్ నేను విన్నాను యూట్యూబ్లోనే. ఇంకా రితిక్ విషయానికి వస్తే నైట్ కొంచెం దురదగా అనిపించిన ఆయింట్మెంట్ రాశాక కొంచెం ప్రశాంతంగా ఉన్నాడు అండ్ నిద్ర కూడా పోయాడు. బట్ రితికాకి అదే టైంలో కొంచెం ఫీవర్ వచ్చింది. నెక్స్ట్ డే మార్నింగ్ నాకు గుంటూరు వెళ్లే పని ఉంది. రితికాని స్కూల్కి పంపించి రితిక్ని తీసుకొని వెళ్దాం అనుకున్నాను. మామూలుగా అయితే రితిక టూ థర్టీకి కదా వచ్చేది, ఆ లోపు వచ్చేద్దామని. ప్లాన్ అంతా పిచ్చి పిచ్చిగా అయిపోయింది. ఇంకేం చేయాలో నాకు కూడా అర్థం కాలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ రితికాకి అయితే ఫీవర్ తగ్గింది, కానీ స్కూల్కి పంపించే ధైర్యం చేయలేకపోయాను. ఇంకా నాతో పాటు రెడీ చేసుకొని గుంటూరు తీసుకెళ్ళామన్నమాట. అక్కడి నుంచి ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళానని ఆల్రెడీ చెప్పాం కదా. ఒకరికి బాగోపోతే ఓకే, కానీ ఇద్దరికి ఒకేసారి అంటే నాకు కూడా కొంచెం భయం వేసింది. హాస్పిటల్ తీసుకెళ్లాలన్నా ఇద్దరిని ఒకేసారి అంటే కొంచెం కష్టం అనిపించింది. ఇంక అందుకని అక్క ఇంటికి వచ్చేసేలే, ఎలాగో బర్త్డే ప్లాన్ ఉంది కదా మనకి అనింది. రితిక్ బర్త్డే అప్పుడు కేక్ కట్ చేసేటప్పుడు ఏడుస్తాడనే కానీ నార్మల్గా జ్వరం రావడం అట్లా ఏం ఉండదు. బట్ ఈసారి వన్ వీక్ ముందు నుంచే నా బర్త్డే షూస్, బట్టలు, ఇంకా గిఫ్ట్స్ అవి ఇవి కోరుకుంటున్నాడు కదా, జస్ట్ అమ్మవారు వచ్చి ఆశీర్వదించి వెళ్ళింది అనుకున్నాను. నాన్న అక్క అందరం వెళ్ళాము గుంటూరు. అప్పుడే చూశాడు నాన్న కూడా సర్ది లేచింది అని చెప్పాడు. బట్ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత పెద్ద ఇబ్బంది పడలేదు. వెళ్తూ ఆయింట్మెంట్ తీసుకెళ్ళాను, రెండు సార్లు అదే రాశాను రోజుకి. బర్త్డేకి కొత్త బట్టలు వేసుకోనని ఎప్పుడు ఏడుస్తాడు తప్ప పెద్దగా ఇలాంటివి ఏమీ లేవు రితిక్ ఇప్పటి వరకు. అండ్ రితిక్ ఈసారి కొంచెం ఎక్సైటెడ్ గానే ఉన్నాడు అని చెప్పాను కదా. షూస్, బట్టలు, గిఫ్ట్లు అన్ని వన్ వీక్ టెన్ డేస్ ముందే అన్ని అరేంజ్ చేసుకుంటున్నాడు. సో ఇంకా బర్త్డేకి అమ్మవారు వచ్చి ఆశీర్వదించి వెళ్ళిపోయింది అనుకున్నాను, ఎందుకంటే ఫిఫ్త్ డేకి కంప్లీట్గా తగ్గిపోయింది. బట్ నా వీడియో అనమాట ఇన్కంప్లీట్గా ఆగిపోయింది. స్పెషల్గా పల్లి చిక్కి పొట్టు కూడా తీసాను మొత్తం నీట్గా వేయించుకొని, అవైతే తీసి బాక్స్లో పెట్టేసి రోజు చట్నీకి వాడుతున్నాను ఈ ఫిఫ్టీన్ డేస్ నుంచి. లడ్డూలు కూడా మొత్తం చుట్టిన తర్వాత వీడియో కూడా తీయలేదనమాట. ఈ లడ్డూలు చుట్టుకునేటప్పుడే వచ్చాడు కరెక్ట్గా, మమ్మీ ఇది చూడని. సో ఇంక ఈ వీడియో ఎక్కడిదక్కడ ఆపేసి నేను కూడా కొంచెం కంగారు పడ్డానని చెప్పొచ్చు. దాదాపుగా పిల్లల విషయంలో అందరు ఇలానే ఫీల్ అవుతారు. అఫ్ కోర్స్ నేను కొంచెం ఎక్కువే ఫీల్ అవుతానని చెప్పొచ్చు. డే టైం అంతా ధైర్యంగా ఉన్నా నైట్ టైం ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో అని భయం. పిల్లల్ని తీసుకొని హాస్పిటల్ వెళ్ళాలంటే వెళ్ళగలనా అని అనేది చెప్పలేను కదా, అందుకని చెప్పేసి కొంచెం భయపడతాను. అందుకే కొంచెం బాగోపోయినా వెంటనే వెళ్ళిపోతాము. మా ఫ్యామిలీలో కూడా వెంటనే వచ్చేయమంటారు, ఏం కాదు తర్వాత చూసుకోవచ్చు ఆ స్కూల్ అదంతా, ముందైతే ఇక్కడికి రా, నువ్వు అక్కడ ఉండి మేము ఇక్కడ ఉండి టెన్షన్ అవుతూ ఉంటాము, ఒక చోటు ఉంటే ముందు అసలు ధైర్యంగా ఉంటుందని. రితికా కూడా నైట్ కొంచెం జ్వరం ఉంది కానీ నెక్స్ట్ డే మార్నింగ్కి కొంచెం పర్లేదన్నమాట. ఆఫ్టర్నూన్కి కంప్లీట్గా తగ్గిపోయింది.
బట్ రితిక ఎప్పుడైతే స్కూల్కి వెళ్ళదో ఆ రోజే తనకి కొత్త లెసన్ చెప్తారు. అదే ప్రాబ్లం అనమాట. రితిక రోజు స్కూల్కి వెళ్తుంది, ఇట్లా ఎప్పుడైనా మిస్ చేసిన రోజే లెసన్ కొత్తది చెప్తారు. దట్టు గూగుల్లో. ఇంకా నాకు కూడా హిందీ అంత ప్రాపర్గా రాదు, బట్ గూగుల్లో ట్రాన్స్లేట్ అని పెడితే ఆ స్టోరీ నాకు అర్థమవుతుంది కదా, ఆ లెసన్ మళ్ళీ నేను అర్థం చేసుకొని రితికాకి అర్థమయ్యేలా చెప్పాల్సి వస్తుంది. ఇదే ప్రాబ్లం నాకు. పల్లీలు ఇలా పొట్టు సపరేట్ చేసేది నేను కూడా యూట్యూబ్లోనే చూశాను, నాకు కూడా బాగా నచ్చింది. అండ్ చుట్టూ అంతా పడకుండా ఉంటుంది, ఈజీగా తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేసుకోవడానికి బాగుంటుందని. ఈ వీడియోకి ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.